ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం వివిధ గీతలు, అందులో భగవద్గీత యొక్క స్థానం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ప్రపంచంలో ఎన్నో గీతలు గలవు. అష్టావక్ర గీత, అవధూత గీత, భుభుగీత, బ్రహ్మగీత, వశిష్ఠ గీత, గణేశ గీత, హనుమద్గీత, పరాశర గీత, హరిత గీత, శివగీత, హంసగీత, భిక్షుగీత, కపిల గీత, దేవీగీత మొదలైనటువంటి అగణితములైన గీతలు విశ్వ సాహిత్యమున విరయిచున్నను భగవద్గీతకే ఒక్కదానికే గీత అనేటువంటి నామం చక్కగా రూఢిపడినది. గీత యొక్క సులభ శైలి, విషయ గాంభీర్యము, సమన్వయ దృష్టి, సర్వులకు ఆచరణయోగ్యమగు అనుష్ఠాన పద్ధతులు మునగునవి దాని వ్యాపకత్వమునకు, సర్వజన సమాదరణత్వమునకు హేతుభూతములైనవి. భగవద్గీత అను నామధేయమునందే ఒక విధమైన విశాల భావము ద్యోతకమగుతున్నది. ఎలాననగా కృష్ణుడు బోధించినది కృష్ణగీత అని పేర్కొనవలసి ఉండగా భగవద్గీత అని చలామణి ఉంట దాని యొక్క జాతి మత వ్యక్తాతీత మగు స్థాయిని సూచించుతున్నది. కనుకనే Max Muller, Carlyle, Emerson, Edwin Arnold, Annie Besant మొదలైనటువంటి పాశ్చాత్యులు కూడా అనేకులు గీతా ప్రభావమును అచ్చరపొంది దాని విషయ గాంభీర్యముచే ఆకర్షితులై గీతోపదిష్ట బోధలచే తమ తమ జీవితం సంస్కరించుకొని గీతను లెస్సగా ప్రచారమునర్చిరి. అందులో ఎడ్విన్ ఆర్నాల్డ్ మహనీయుడు దివ్యగీతము అనగా the song celestial అనేటువంటి పేరుతో గీతను 18 అధ్యాయములను ఆంగ్ల భాష యందు పద్యరూపమును రాశాను. హూణ భాషలో అది చాలా విఖ్యాతము గ్రంథము. ఇంతేకాదు, గీత యొక్క ఔన్నత్యమును గూర్చి అతడు పలికిన ఈ క్రింది పలుకులు గీత ఎడల జనుల యొక్క శ్రద్ధాభక్తులను ఇనుమడింపు చేయుచున్నది. భారతదేశం యొక్క ఈ సర్వప్రియ కావ్యమయ దార్శనిక గ్రంథము లేనిచో సాయిరాం, ఈ సర్వప్రియ కావ్యమయ సర్వప్రియ సాయిరాం ఓం ఈ సర్వప్రియ కావ్యమయ దార్శనిక గ్రంథము లేనిచో ఆంగ్ల సాహిత్యము అపూర్ణముగానే ఉండును అన్నారు. ఆంగ్లముననే కాక ప్రపంచమున గల ప్రముఖ భాషలన్నిటి యందును గీత అనువదింపబడి ఉన్నందున కోట్ల కొలది జనులు గీతా జ్ఞాన రసామృతమును పానము చేసి తమ తమ జీవితములను శాంతిమయములుగా కొనర్చుకుంటున్నారు. జై శ్రీకృష్ణ.